నందమూరి బాలకృష్ణ ఎనర్జీకి మారుపేరు. jai balayya అన్న నినాదం అటు ప్రేక్షకులకు ఇటు వీక్షకులకు ఎంతలా దగ్గరయ్యిందో చెప్పాల్సిన పనిలేదు. మన balayya ఒక మహానటుడికి కుమారుడు, ఒక ముఖ్యమంత్రికి ముద్దుల కొడుకు, మరో ముఖ్యమంత్రికి బావమరిది వియ్యంకుడు, ఒక నియోజకవర్గానికి పదకొండు సంవత్సరాలుగా శాసనసభ్యుడు, ఓ ప్రతిష్టాత్మకమైన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు చైర్మన్, లక్షలాది మంది తెలుగు ప్రజలకు అభిమాన కథానాయకుడు, విభిన్న కథా చిత్రాల నాయకుడిగా ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టిన మన balayya నటించిన మొదటి సినిమా విడుదలై ఈనాటికి యాభై సంవత్సరాలు. సరిగ్గా యాభై ఏళ్ల క్రిందట అన్న నందమూరి తారక రామారావు గారు నిర్మించి దర్శకత్వం వహించడంతో పాటు ద్విపాత్రాభినయం కావించిన తాతమ్మ కల చిత్రం విడుదలైన రోజుది. ఈ తాతమ్మ కల సినిమా ఒక సెన్సేషన్. ఈ చిత్రం ద్వారానే తన నట వారసుడిని ప్రకటించుకున్నారు అన్న NTR. అన్నగారు తాతమ్మ కల నిర్మించడం వెనక ఓ పెద్ద నేపథ్యమే ఉంది. కుటుంబ నియంత్రణను బలవంతంగా ప్రజలపై రుద్దుతున్న కాలం అది. దీనికి పూర్తి వ్యతిరేకి అన్న NTR గారు. అందుకే కుటుంబ నియంత్రణను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఒక కథను తయారు చేసుకున్నారు. కథకు ఇదొక్కటే సరిపోదని ఆనాడు ప్రజలు పల్లెలను వదిలి పట్టణాల దారి పడుతున్నారని గ్రహించి ఇది తప్పు అని చెప్పాలని మరో అంశాన్ని కూడా కథకు జతపరిచారు. ఈ విధంగా తయారైన కథకు తనే కథానాయకుడైన ఈ చిత్రం ద్వారా తన వారసుడిని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని భావించి చిత్రం మొత్తాన్ని ముందుకు నడిపించే పాత్రను బాలకృష్ణ గారి చేత చేయించి ప్రేక్షకుల ముందుంచారు. అన్నగారు చేసిన ఈ ప్రయత్నానికి ప్రజలు నీరాజనం పట్టారు. ఐదవ వారం పబ్లిసిటీలో తాతమ్మ కల సినిమా గురించి, బాలకృష్ణ గారి గురించి అన్నగారు ఏ విధంగా స్పందించారో ఒక్కసారి చూడండి. ఇది చిత్ర కథే కాదు, జీవితం. నా అనుభవం ఈ తాతమ్మ కల. పశుపక్షాదులు సర్వం తమ జాతిని తాము పెంపొందించుకుంటాయి. కానీ మనకెందుకీ సంకుచితత్వం? వారి వారి బాధలు ఇబ్బందులు ప్రభుత్వానికి తెలియజెప్పాలనుకుంటే వారి వారి ప్రతినిధులు శాసనసభలో ఉండాలి. అలా ఉండాలంటే తగినన్ని ఓట్లు ఉంటేనే తమ వర్గ ప్రతినిధుల్ని ఎన్నికలలో నిలబెట్టి గెలిపించడానికి వీలుంటుంది. వర్గం బలహీనమైతే నాశనమవుతుంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరు ఏది సాధించదలిచినా వర్గబలంతోనే సాధించగలరనేది నిర్వివాదాంశం.
ఈ సంఖ్యాబలంతోనే మన భారతదేశం ముక్క చెక్కలయ్యింది. నేటి ప్రచారంలో ఉన్న పద్ధతులను అవలంబిస్తే మరికొంతకాలానికి భరతమాత ఇంకా తుండ్లు తుండ్లవక తప్పదేమో అనిపిస్తోంది. దేశములో నశించవలసినది సోమరితనం. పుట్టిన ప్రతివాడు కష్టపడాలి, తినాలి, బ్రతకాలి. తండ్రిచ్చిన మనోవర్తి మీద బతికే బిడ్డ ఒక్కడే అయినా వాడు మన దేశానికి దండగ, సంఘానికి చెడపురుగు. అభ్యుదయగాములెందరున్నా దేశ బలం పెరుగుతుంది. మా చిరంజీవి బాలకృష్ణ బ్రహ్మాండంగా నటించాడని వేలకు వేల ఉత్తరాలు వస్తున్నాయి. ఇతను నాకు ఐదవ బిడ్డ. నిజమేగా, ఇది నా అనుభవం అని పెద్ద ఆయన ఇచ్చిన ఈ యాడ్ చూడండి. సూటిగా సుత్తి లేకుండా కష్టించి పనిచేసేవారిని ఎందరినీ కన్నా దేశం ముందుకు వెళుతుంది. ఒక్కడైన సోమరిని కన్నా అది దేశానికి దండగా. నా ఐదో బిడ్డ బాలకృష్ణ ఈనాడు మీ ప్రశంసలు అందుకోగలిగాడు అని సూటిగా చెప్పిన దేశాన్ని అన్న నందమూరి తారక రామారావు ఇలా తన వారసుడు బాలయ్యే అని చెప్పకనే చెప్పాడు అన్న ఎన్టీఆర్ గారు. ఆనాటి నుండి ఈనాటి వరకు రమారమి యాభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం balayya నటించిన సినిమాలు విడుదలవుతూనే ఉన్నాయి. ఒక్క పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, రెండు వేల ఇరవై సంవత్సరాలు మినహాయించి. ఇది తెలుగు చిత్రసీమలో అరుదైన రికార్డ్. మొదటి పన్నెండు సినిమాలలో తన పక్కన నటింపజేసుకుని బాలయ్యకు నటనలో మెళుకువలు నేర్పించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బాలకృష్ణను సోలో హీరోగా మన ముందుకు దింపారు అన్నగారు. మొదటగా విడుదలైన సాహసమే జీవితం నుండి నిన్న మొన్నటి భగవంత్ కేసరి వరకు balayya నటప్రస్థానం దేదీప్యమాన. మంగమ్మ గారి మనవడైన, కథానాయకుడైన, ముద్దుల మామయ్య అయిన, సీతారాముల కళ్యాణంలోనైనా అనసూయమ్మ గారి అల్లుడని అనిపించుకున్న, దేశోద్ధారకుడుగా ఎదిగిన కలియుగ కృష్ణుడైన, ప్రెసిడెంట్ గారి అబ్బాయిగా మన ముందుకొచ్చి నిలబడిన, మువ్వ గోపాలుడిగా, భానుమతి గారి మొగుడిగా, రాముడు భీముడిగా, భలే దొంగగా, బాలగోపాలుడిగా, నారీ నారీ నడుము మురారని ప్రేక్షకుల ప్రశంసలను అందుకున్న, లారీ డ్రైవర్ అయినా తల్లిదండ్రులే ముఖ్యమని ప్రేక్షకుల్ని మెప్పించిన, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ద్వారా గహన విహారం చేసి ధర్మక్షేత్రంలో రౌడీ ఇన్స్పెక్టర్ అయి అశ్వమేధంలో నిప్పు రవ్వై బంగారు బుల్లోడిగా బాసిల్లి భైరవ ద్వీపంపై గాండీవాన్ని ఎక్కుపెట్టి బొబ్బిలి సింహమై టాప్ హీరోగా ఎదిగి వంశానికొక్కడై శ్రీకృష్ణార్జునులదే దిగ్విజయమంటూ ముద్దుల మొగుడిగా, పెద్దన్నయ్యగా, సమరసింహారెడ్డిగా విజృంభించి నరసింహనాయుడై, ఆపై సీమ సింహమై చెన్నకేశవరెడ్డిగా మారి పాండురంగడిగా జీవించి సింహాగా గర్జించి శ్రీరామరాజ్యాన్ని గుర్తుచేసి, నేను లెజెండ్ లయన్ డిక్టేటర్నే కాదు, గౌతమీపుత్ర శాతకర్ణిని కూడా నేనే అంటూ ఎలుగెత్తి చాటి జైసింహ నినాదంతో రోలర్గా మన ముందు నిలబడి అఖండతో అందనంత ఎత్తుకు ఎదిగి వీరసింహారెడ్డిగా మారి భగవంత్ కేసరిగా మన ముందుకొచ్చాడు ముద్దుల balayya. రాబోయే చిత్రంలో కూడా balayya విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నాడన్న వార్త వినిపిస్తోంది. అన్నగారు చెక్కిన శిల్పం అందంగా లేకుండా ఎలా ఉండగలదు చెప్పండి. యాభై ఏళ్లుగా కెమెరా ముందు నిల్చొని నటనను ఆస్వాదిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్న మన balayya మరో ఇరవై సంవత్సరాలు ఇలాగే సినిమా రంగాన్ని శాసిస్తూ అభిమానులను ఆనందింపజేస్తూ ముందుకు దూసుకు వెళ్లాలని కాంక్షిస్తూ మా balayya కు అభిమానంతో అందిస్తున్న చిరు కానుక ఇది.